హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూనే? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి మా చామంతి ఫ్లవరింగ్ చూపిస్తాను, అలానే ప్లాంట్స్ కూడా చూపిస్తాను. ఇంకా మనం బయట కొనుక్కు తెచ్చుకుంటాం కదా కవర్లోని, ఆ ప్లాంట్స్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలనేది అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న పాట్లో చూడండి, ఇది బిర్యానీ పాట్ కదా, మీకు అంతకుముందు చూపించాను. కొన్ని ఫ్లవర్స్ అనేవి కట్ చేసాను అనమాట. ఇంకా బడ్స్ ఉన్నాయి, ఇవి కొన్ని ఫ్లవర్స్ తీసేస్తే అవి కూడా. కానీ ఇందులో అయితే చాలా హెల్తీగా వచ్చిందండి ప్లాంట్ అనేది, చాలా హెల్తీగా వచ్చింది. అప్పుడప్పుడు కొంచెం కొంచెం అది అక్కడ కుండీ మనకి ఖాళీ అయితే ఉంటుంది కదండి, అప్పుడు మనం ఒక గుప్పుడు వర్మి కంపోస్ట్ వేస్తున్నాను నేను. ఎందుకంటే కిచెన్ వేస్ట్ అది వేసుకోవచ్చు, కానీ నేను పైన కదా పెట్టేది. వర్మి కంపోస్ట్ వేసినా కానివ్వండి ఎర్త్వామ్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, నాకు భయము అవంటేనే. ఇది ఎల్లో అవుతుంది, ఆ చామంతి ప్లాంట్ ఎల్లో అవుతుంది, వాటి లీవ్స్ అలానే ఉన్నాయి. ఇది నాటు గులాబీ పింక్ కలరు, 2 బడ్స్ వచ్చినాయి దానికి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అస్సలే మాటలు చెప్పలేమండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ప్లాంట్స్. కానీ ఏదైనా మనం పాటు మంచిగా ఉంటే బాగుండండి. నేను బ్లాక్ ఆటల్లోనే కొనడం ఎందుకని కింద ఆటల్లోనే తెచ్చి పెట్టేసాను అనమాట. దీనికి మంచి పాటలో పెడితే అండి ఇంకా చాలా అందంగా కనిపించిందండి ఫ్లవరింగ్ అనేది. ఇప్పుడు అంటే ఒక్కొక్కటి చేస్తూ ఉంటే మనకి ఏం చేయకూడదో తెలుస్తూ ఉంటుంది అన్నమాట. చామంతి ప్లాంట్స్ దగ్గరికి అయిపోయి వేరే చామంతి ఫ్లవర్ని ఇంకో చామంతి దాచేస్తుంది అన్నమాట. మనం పిల్లల్ని చూడండి ఎక్కడికి వెళ్ళకు అని ఎలా చెప్తామో అలాగా ప్లాంట్స్ కూడా అలానే వాటిలో ఫ్లవరింగ్ మనకు కనిపించకుండా దాచేస్తున్నాయండి. ఎంత మొగ్గుతో ఉందో చూడండి, ఇవన్నీ గుత్తు గుత్తులు. ఇదంతా ఫ్లవరింగ్ వచ్చిందంటే చాలా ఇంకా చూడలేమన్నమాట, అంత అందంగా ఉంటాయి అన్నమాట. ఇంకా మాటలు చెప్పలేము. ఇంకా ఇవి 5 ఉన్నాయి చూడండి, 5 గుత్తుల కింద వస్తుందన్నమాట. మనకి 100 వరహాలు వస్తుంది కదా, గుత్తు పువ్వులు అని అంటారు చూడండి. చిన్నప్పుడు తేనె తాగేవాళ్ళం మేమైతే.
ఇది మధ్యలోనేమో ఎలా వచ్చిందంటే అంత ముద్ద లేదండి, ఇది చిట్టి చామంతిలాగా వచ్చి చిన్న చిన్న రేకలు వచ్చినాయన్నమాట. ఈ ఫ్లవర్ ఇంతే, ఇంకా ఇది పెద్ద సైజు కాదు. ఇదిగోండి గుత్తులు 5 కలిపి ఒక గుత్తి కింద వచ్చినాయి ఇవన్నీని. నేను పాట్ సైజు కొంచెం చిన్నదనిపించింది నాకైతే. ఇవి చూడండి, ఇవి పెద్ద సైజు ఇవైతేని. అక్కడ ఒక మీకు అంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, పురుగులు వస్తూ ఉంటాయి అనేసి, అది పచ్చ పురుగు అనేది తినేసింది. ఇందులో ఇంకొక ప్లాంట్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇది ఏం కలర్ అవుతుందో దీన్ని చూడాలండి. ఇది ఈ రెండు ప్లాంట్లు ఒకటే అయినాయి చూసారా మీరు, ముందు చూపించిన పాటలోని ఇదిని. ఇదిగోండి 5 కలిపి ఒక గుత్తు కింద వచ్చిందన్నమాట. రెండు ఒకటే మోడల్ వచ్చినాయి నాకు. ఇంకొకటి కూడా సేమ్ ఉన్నది, మరి అది కూడా ఎలా అవుతుందో ఏమో ఆకులు. ఇది చూడండి, మీకు కడియం నర్సరీలోని ఒక బొకే చూపించాను చూడండి, సేమ్ ఫ్లవరింగ్ వస్తుందని చెప్పాను చూడండి. సేమ్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, కానీ ఇంత ఇంత ఎక్కువ రాలేదు ఫ్లవరింగ్, తక్కువ వచ్చింది. కానీ ఇంకా బడ్స్ ఉన్నాయి, ఇంకా రావాలి ఇంకా. కానీ వెయిట్ అనేది చాలా ఎక్కువ ఉన్నదండి. వీటికి నేను వర్మీ కంపోస్ట్ ఇస్తాను. ఇంకా కిచెన్ వేస్ట్ వేయలేదండి, చెప్పాను కదా మీకు ఎర్త్వార్మ్స్ భయం నాకు. కానీ మొన్న నాకు దగ్గర సాయిల్ లేకపోతే ఇంక తెచ్చి కొంత వేరే వాటిల్లో పెట్టాలండి. రోజ్ ప్లాంట్స్ అయ్యి వేరే అవి పెట్టానమాట. ఇంకా ఇందులో ఇదిగోండి ఈ పింక్ కలర్ అనేది ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ టైం రావడము. ఇది నా దగ్గర ఇంతకుముందు చూపించాను చూడండి, అదే అవుతుందేమో. ఇవి మధ్యలోని ఖాళీ కింద వస్తాయండి. మరి ఇది ఇంకా అది విడిచిన తర్వాత అది క్లియర్గా అర్థమవుతుంది. మరి అంటే పైన చుట్టూని ఒంటి రేఖ కింద వచ్చిందన్నమాట. చూడాలి. ఇంక ఇవి టైం ఎక్కువ తీసుకుంటున్నాయి చామంతి ప్లాంట్స్ అనేవి, చాలా టైం తీసుకుంటాయి. మనకు ఒక మొగ్గు వచ్చిందంటే అది ఫ్లవర్ కింద రావడానికి 1 మంత్ దాటేస్తుంది. ఈ మేడం గారు ఒక్కొక్కసారి ఆకులు మారిపోతాయని చెప్తాను కదండి, ఇదేండి ప్లాంటే చూడండి ఎంత గ్రీన్గా వచ్చేసిందో. మరి అది ఏం కలర్ అవుతుందో చూడాలండి. చిట్టి చామంతి ఇదిగోండి, చిట్టి చామంతి కావాలని కామెంట్ చేస్తున్నారు. అసలే అది కరెక్ట్గా పెట్టండి, ఏం కావాలి మీకు, అక్కడ నర్సరీ నుంచి తీసుకుంటారా లేకపోతే నా దగ్గర నుంచి కావాలా మీకు, ఏదో ఒకటి క్లియర్గా చెప్పాలి కదా, బాగుందని బాగాలేదని. ఇవి ఏమి ఉండవండి. ఇంకా మా వాళ్ళైతే నాకు ఇది కావాలి అది కావాలి కరెక్ట్గా చెప్పాలి కదా మీరు, ఏం కావాలి ఎక్కడి నుంచి తీసుకుంటారా లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ పెడుతున్నాను కదా మీకు.
వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారండి మీకు. ఈ పక్కన అది కూడా చిట్టి చామంతి అవుతుందండి. ఇవి గ్రూప్లో తీసుకున్నాను నేను. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎక్కడి నుంచి మీరు మెసేజ్ చేస్తున్నారో నాకు చెప్పండి, అప్పుడు మీకు ఆ ఏరియాలో నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను అన్నమాట. ఈ ప్లాంట్కి అయితే ఇంకా మొగ్గలే స్టార్ట్ అవ్వలేదండి. ఒక్క కుండీలో ఒక ప్లాంట్ పెట్టానమాట. అవి బుట్ట చామంతి చేస్తానన్నవన్నీ ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క ప్లాంటే ఉందండి. వాటిని అయితే ఎన్నిసార్లు కట్ చేస్తాను నేను. ఆ కట్ చేసినవన్నీ మళ్ళీ చిన్న చిన్న పాట్స్లో పెట్టాను. లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను మీకు. ఇది ఎల్లోనే అవుతుంది ప్లాంట్, ఎల్లో చామంతి. ప్లాంట్స్కి వాటర్ అది చూసుకుని ఇచ్చుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఫ్లోర్ అది నీట్గా అయిపోతుంది ఇలా వాటరింగ్ ఇచ్చినప్పుడు తుడుచుకోవడానికి అన్నమాట. ఇది చూడండి, ఇది వైట్ లైట్ పింక్ అండి. ఇందులో ఎల్లో చనిపోయింది. అది పెట్టినప్పుడు మీకు చూపిస్తాను. మనం ఏమన్నా కెమికల్ వాడినప్పుడు మనకి పాట్స్లోని ఎర్త్వామ్స్ ఉండవండి. ఇది చూడండి ఎంత పెద్ద సైజ్ అయిపోయిందో, పక్కకి ఒరిగిపోతుందన్నమాట ప్లాంట్ అనేది. దానికి ఒక పెద్ద స్టిక్ తెచ్చి పెట్టాలన్నమాట. వైట్ చామంతి కొత్తగా తీసుకున్నానండి, చాలా రోజులు అవుతుందండి పెట్టేసి. చామంతిలో చాలా రకాలు తీసుకున్నాను కానీ కొన్నే ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర. కానీ నాకు ఈ చామంతులు నాకు అందంగా అనిపించింది. ఇవి మా చిన్నమ్మ తీసుకుని పంపించింది నాకు. ఇంకొక ప్లాంట్ ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎలా ఊగుతుందో. ఇది రేఖ కింద వస్తుంది, మధ్యలోనేమో గ్రీన్ వస్తుంది, బాగుంటుంది ప్లాంట్ ఇది. లాస్ట్ టైం మా దగ్గర కూడా వచ్చింది. ఇది కొమ్మ, పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఆ కొమ్మ అక్కడ పెట్టానమాట. ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. ఉల్లికాడలు చూడండి ఎంత బాగున్నాయో, అవి కట్ చేయాలి. ఆ పక్కన సాయిలు ఉన్నది చూసారా, కొంచెం గాలికి అలా ఆరనివ్వాలి. ఈ ప్లాంట్కి అయితే చాలా బడ్స్ వచ్చినాయండి. చామంతులు చిన్నగా ఉంటే బాగుంటాయి, నాకు నచ్చుతాయి. ఈ చిట్టి చామంతికి చాలా ఎక్కువైపోయింది, చిన్న ప్లాంట్ అండి ఇది. పక్కన ఉన్న చూడండి, దానికైతే బాగా మీకు వీడియోలో చూపిద్దామన్నా కెమెరాకి నాకు కనిపించట్లేదు అనమాట, అంత చిన్నగా ఉన్నాయి. చామంతి ప్లాంట్స్ మనం ఆకుని బట్టి ఇది ఏ కలరో కూడా చెప్పొచ్చండి.
నేను చెప్పాను కదా మీకు, అది ఎంత పెద్ద ఫ్లవర్ వస్తుందని చెప్పాను కదా, రోజ్ ఫ్లవర్ లాగా ఇంకా పెద్దది వస్తుంది. ఇంకా అందులో 3 ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎనర్జీ వాటికి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అందుకని తక్కువైంది. ఇదిగోండి బిర్యానీ పాట్లో ఇంకొకటి పెట్టానని చెప్పాను కదా మీకు, అదొకటి. దాని పక్కనేమో అడీనియం ప్లాంట్ ఉంది కదా, అడీనియం ప్లాంట్ రీపాటింగ్ కూడా నేను షార్ట్ వీడియోల కోసం పెట్టాను. ఇది షీడ్ నుంచి పెంచింది అండి, ఇది చాలా బాగా వచ్చింది ప్లాంట్ అనేది. చూడండి, ఇదిగోండి వైట్ చామంతి ఒకటి, ఇది ఒకటి అండి. దీనికి ఈ ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేయాలి. ఇది చూడండి, మనకి దాలియా ఉంటాయి కదా ఫ్లవరింగ్, అలా ఉన్నది చామంతి ఫ్లవర్. ఎంత పెద్ద సైజు ఉన్నది చూడండి. ఈ మట్టి దాంట్లో అయితే బాగా బతుకుతున్నాయండి ప్లాంట్స్. సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగా ఉంటాయి. ఇది చూడండి, చామంతి ప్లాంట్ అనేది ఎండిపోయింది. ఎల్లో చామంతి అవుతుందని చెప్పాను చూడండి, అది ఇది సేమ్ సేమ్ ఉండేవి, కవల పిల్లలా ఉండేవి పాపం. ఇది అయితే ఎండిపోయింది. దీనికి వాటరింగ్ ఎక్కువైందండి. దీనికి నీడకు పెట్టాను, ఇప్పుడే ఎండలో పెట్టాను అనమాట దీన్ని. ఆ ఎండిపోయినవన్నీ తీసేస్తాను. ఏ షార్ట్ వీడియో అన్నా చేసి పెడతాను మీకు. ఇది అయితే గ్రీన్ చామంతి అని తీసుకున్నాను నేను, మరి ఇది ఏమవుతుందో తెలియదు కానీ ఒక దాంట్లో అయితే చిట్టి చామంతి లాగా ఒక ప్లాంట్ వచ్చింది మొగ్గలు, ఇంకొకటి అయితే కొంచెం పెద్ద సైజే వచ్చిందిలేండి. ఇగోండి చిన్న చిన్న బాస్కెట్లలో పెట్టుకున్నాయండి. అన్నిటికి మొగ్గలు వచ్చేసినాయి. మీకు అంతకుముందు చూపించాను ఇవి నేను. ఇంకా కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా మార్చడం చూపించలేదు కదా మీకు. అది రూటింగ్ అది ఎలా ఉందో చూపిస్తాను నేను. ఒక ప్లాంట్ అయినా చూసి చూపించి మీకు షార్ట్ వీడియో అయినా చేస్తానండి. అది ఈ ప్లాంట్ కోసం చాలా చెప్పాలండి మీకు, దీనికోసం ఒక వీడియో అన్నా చెయ్యాలి నేను. రోజ్మేరీ ప్లాంట్ అండి అది. అది దానివల్ల యూజ్ ఏంటో అన్నీ చెప్తాను మీకు ఒక వీడియో చేసి. ఇగోండి వీటికి కూడా మొగ్గలు అనేవి అన్నిటికి స్టార్ట్ అయినాయి. ప్లాంట్స్కి వాళ్ళు నర్సరీ వాళ్ళు అమ్మేవాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు మందు ఇస్తారండి, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఏం కాదు. కానీ ఇవి జర్బరా ప్లాంట్స్, ఇవి మనకి సన్ఫ్లవర్ ఫ్లవరింగ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అన్నమాట. అంతకుముందు వీడియోస్ చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మాకు గ్రూప్లో తెప్పిస్తున్నారండి. ప్లాంట్స్ కాదు కానీ మొక్కలకి ఎరువులు అవి తెప్పిస్తున్నారు అన్నమాట. ఇది చూడండి, అన్నీ ఆర్గానికేనండి. ఆ వైట్ దాంట్లో పెట్టుకున్న కటింగ్స్ అన్నీ పెట్టేశానండి. అది చూపిస్తాను ఒకటి మీకు.
ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ప్లాంట్స్ తీసుకుని చాలా రోజులు అవుతుంది, నాకు టైం లేక ఈ కవర్లలోనే కొంచెం మట్టి వర్మీ కంపోస్ట్ వేసేసానండి. వాళ్ళు ఇచ్చిన మట్టి ఎలాగా ఉంటుంది కదా, వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేసేసుకుని అప్పుడు మనం వాటర్ వేసింది కిందకి వెళ్ళిపోకుండా ఉంటుంది అన్నమాట. ప్లాంట్ అనేది తీసుకుంటుంది. చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి చూడండి ఆ ప్లాంట్స్. ఈ రెండు చూడండి చిన్నగా ఉన్నాయి. ఇదేమో హ్యాంగింగ్ పాట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది. కానీ మాకు ఫ్లోర్ అనేది హైట్ ఎక్కువ ఉంటుందండి, అందుకని పెట్టుకోవడానికి కుదరదు అన్నమాట. పడిపోయింది అనుకోండి ఎవరి మీదన్నా, మా పక్కనే రోడ్డు, ఇంకా నా పని అయిపోతుంది. ఇవన్నీ చిన్న చిన్న ఆటల్లో పెట్టుకున్నాను చూడండి, ఎంత బాగా అయిపోతున్నాయి చూడండి. ఇదంతా వంగనార. ఆ వంగ అయితే చాలా పొడవు వస్తుంది అన్నమాట. ఎల్లో మళ్ళీ తీసుకున్నానండి, అది మా చిన్నమ్మ మళ్ళీ తెచ్చేసిందండి. ఎల్లో అంటే కొంచెం మనకి తొందరగా దొరకదు కదా ప్లాంట్, ఇంకా నేను ఉంచేసుకున్నాను ఈ ప్లాంట్ అనేది. ఇంగోండి ఇందులో చిట్టి చామంతి వస్తుందండి, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇది ఇందాక మర్చిపోయాను మీకు. చిట్టి చామంతి అనేది అది విడుచుకోవడం స్టార్ట్ అయిపోయింది అప్పుడే. అది అందులో కొంచెం వర్మీ కంపోస్ట్ ఎక్కువ వేసానండి ప్లాంట్కి. మీరు దేవుడి కాడ పెట్టుకోమంటే కిచెన్ వేస్ట్ కాకుండానండి, మనం చికెన్ అది తెచ్చుకున్న వాటర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. ఇవి గజనీయ ప్లాంట్స్ ఇవి. ఇది కూడా సన్ఫ్లవర్ లానే ఉంటుంది. ఇవి చూపించాను మీకు. ఇగోండి పడి స్టార్ట్ అయినాయి, అది విడుచుకున్న తర్వాత చూపిస్తాను. ఒక్కొక్కసారి మోసపోతామంటారు కదా, అలా ఇది చూడండి కవర్ చిరిగిపోయినట్టుంది. పెద్ద దాంట్లో పెద్ద కవర్లో పెట్టి తెచ్చేసాడు మొక్కలు అమ్ముకునే ఆయన. నేను వెళ్ళనివ్వనండి మొక్కలు అటు ఇటుని పిలిచాను, ఆగాడు. ఈ ప్లాంట్ చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద ఫ్లవరింగ్ అని ఏదో పేరు చెప్పాడు. ఆ మాటలు నమ్మేసి తెచ్చుకుని పైకి కట్టుకొచ్చిన తర్వాత చూస్తే ఇది కవర్ చిరిగిపోయింది అన్నమాట అండి. చిరిగిపోతే ఇందులో పెట్టుకున్నాడు అన్నమాట. పెట్టుకుని ఆ రెడ్ మట్టి అంతా వేసేసాడు దీన్ని ఫుల్గా. దీన్ని ఏమో మొయ్యలేకపోయాను నేను, ఎంత పెద్దది ఉందోనండి ఈ కవర్ అయితే. మళ్ళీ సగం మట్టి తీసేసి వర్మీ కంపోస్ట్ వేసుకున్నానండి. అలానే మీకు ఇలా జరిగిందా? ఇవి లాస్ట్ ఇయర్ అండి, ఒక్క దాంట్లోనండి. ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్లా ఉంటాయి, చిట్టి చామంతి అయ్యానండి. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో కలుసుకుందాం. బాయ్ అండి.